kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ దమయంతి కూతురు, రచయిత్రి శ్రీమతి పి సత్యవతి. Damayanthi koothuru katha. ఆదివారం నాడు నా గదిలో ఉదయభానుడు ప్రవేశించకుండా గవాక్షపు తెర దించే ఉంచుతాను. కానీ ఆది సోమవారాల దినభేదాలు లేకుండా ఆరింటికే లేచి పాత హిందీ పాటల నేపథ్యంలో కాఫీని, ఆంగ్ల తెలుగు దినపత్రికలను, వాటి అనుబంధాలను ఆస్వాదిస్తుండే స్నేహ నా దీర్ఘనిద్ర భరించలేదు. ఇలా సోంబేర్లా పడుకున్నావంటే నిన్ను లేపేస్తా అని ద్వంద్వార్థాల డైలాగులు విసురుతుంది. అంచేత నేను త్వరగానే లేచి బుద్ధిగా పళ్ళు తోముకుని వచ్చేసరికి ఆవో హుజూర్ తుమ్కో సితారో మే లే చెలు అంటూ కాఫీ మగ్గు పక్కన పెట్టింది. పెట్టి చెప్పండి హుజూర్, ఆజ్ ఆప్కో కహా కహా చెలులే అంటూ ఉండగానే నిశ్చల తటాకంలో చిన్న రాయి విసిరినట్టు ఫోన్ మోగింది. మా అత్తయ్య. నాకు నువ్వు పెళ్లి సంబంధాలు చూడొద్దు అత్తయ్య అని చాలా కోపంగా నిష్కర్షగా చెప్పినా అత్తయ్య ఊరుకోదు. సామర్లకోట నుంచి సంతోష్ అనే కుర్రవాడి అమ్మా నాన్నలకి నీ ప్రొఫైల్ చాలా నచ్చింది, వాళ్లతో మాట్లాడాను, ఆ అబ్బాయికి కూడా నచ్చింది, గురువారం వాళ్ళని తీసుకుని నీ దగ్గరికి వస్తాను, సెలవు పెట్టుండు అని హుకుం జారీ చేసింది. ఆదివారానికి గురువారానికి మధ్య చాలా దూరం ఉంది కనుక ఏదో సాకు చెప్పేసి తప్పించుకుందాం అనుకున్నాను. బుర్ర మసాజ్ కోసం బ్యూటీషియన్ని రమ్మన్నాను తొమ్మిదిన్నరకి. అదైనాక తిరుగుడు, తినుడు, కొనుడు, చర్చించుడు వగైరా వగైరా అంది నెచ్చెలి. ఎక్కడెక్కడ షికారు చేద్దాం, ఎక్కడ తిందాం, ఏం కొందాం, ఎవరికి ఫోన్లు చేద్దాం అని జాబితా వేస్తుండగా మళ్ళీ ఇంకొక రాయి. నేను మీతో మాట్లాడాలి, ఎప్పుడెక్కడ కుదురుతుంది చెప్పండి. ఎవరో కాదు, నా ప్రొఫైల్ నచ్చిన సామర్లకోట సంతోష్. నన్ను కలవద్దు, మాట్లాడద్దు. నా ప్రొఫైల్ మీకు నచ్చితే సరిపోయిందా? మీది నాకు నచ్చక్కర్లేదా? అయినా గురువారం ఎటు ఉందిగా కొలువు, మధ్యన ఎప్పుడెందుకు అని అంటే, చాలా ముఖ్యమైన విషయం, పర్సనల్గా మాట్లాడాలి ప్లీజ్ అన్నాడు. ఏ రానివ్వమ్మా కాసేపు వినోదం, ఇప్పుడే మన గృహానికి ఏతించమను, తొందరగా తేల్చేద్దాం మైహూనా అని స్నేహ సలహా ఇచ్చింది. సరే అని కందిరీగల తుట్ట కదిలించాను. సంతోష్ ఫ్రమ్ సామర్లకోట నా అంతా చదువుకున్నాడు, నాలాగే మంచి ఉద్యోగంలో ఉన్నాడు. మంచి బట్టలేసుకుని బ్రూట్ పరిమళం చల్లుకుని మౌత్ వాష్ కూడా పుక్కిలించి ఘుమఘుమలాడుతూ వచ్చాడు. కొన్ని మర్యాద మాటలు మన్ననలు అయ్యాక వచ్చిన పని బయటపెట్టాడు. దమయంతమ్మ నిజంగా చచ్చిపోయిందా లేక వెళ్ళిపోయిందా అనే గొప్ప సందేహం. నిన్న రాత్రి అకస్మాత్తుగా వాళ్ళమ్మకొచ్చిందిట. అప్పటినుంచి ఆవిడ ఒకటే సణుగుట్ట.
నిజానికి అతను వెళ్ళిపోయిందా అనలేదు. మా ఊళ్ళో మా చుట్టాలు, పక్కాలు, ఇరుగు పొరుగులు, అంతగా చదువు రాని వాళ్ళు, బ్రూట్ పరిమళాలు, మౌత్ వాష్లు ఎరగని వాళ్ళు వాడేసి వాడేసి అరిగిపోయి కాలం చెల్లిన ఒక మాట అన్నాడు. సారీ సంతోష్, దమయంతమ్మ చనిపోయిందని చెప్పి మిమ్మల్ని సంతోషపెట్టలేను. మీరు వాడారే ఇంకో మాట, ఆ పనే చేసింది. ఆ దమయంతమ్మ కూతుర్ని నేను. సరేనా చెప్పండి మీ వాళ్ళకి అన్నాను. అతను చల్లుకొచ్చిన పరిమళం నా కడుపులో తిప్పుతోంది. అబే అదేం లేదు, నేను మా వాళ్ళని కన్విన్స్ చేస్తాను. మిమ్మల్ని గురించి ఆఫీస్లో అక్కడ చాలా బాగా చెప్పారు అని చెప్తాను. ఊరికే అడిగానండి. మరి నేను మిమ్మల్ని గురించి మీ ఆఫీసులో ఎక్కడా ఎక్కడా అడగలేదే. అయినా ఎందుకొచ్చిన అనుగ్రహం ఇది? మనిద్దరికీ కుదరదు సంతోష్ గారు, పెళ్లి చూపులు వద్దని చెప్పండి, నేను మా అత్తయ్యకి చెప్పేస్తాను అని నమస్కరించేశాను. మీ అత్తయ్యని ఇక్కడికి తెచ్చే గొడవ ఉండదు, అక్కడ కూర్చుని ఊరికే సంబంధాలంటూ గోల పెట్టేస్తోంది అన్నది స్నేహ. సరేలే, ఇప్పటికే ఆవిడ కొడుకు కోడలు ఆవిడేదో నాకు దోచిపెట్టేస్తోందని బాధపడిపోతున్నారు. ఇక్కడికొస్తే ఆవిడ డబ్బు కోసం బంగారం కోసం నేను తెచ్చుకున్నాను అనుకుంటారు. అసలు ఆవిడే నన్ను తల్లిలేని పిల్ల అని చాటింపేసింది. నిజం చెప్తే పోదా? ఎందుకోగాని ఆవిడ నొప్పించలేను, పెంచింది కదా నన్ను. అలాగని రోజుకో సంతోష్ వచ్చి నిన్ను ఏడిపిస్తే ఊరుకుంటావాయే? అదేం కుదరదు అంది స్నేహ. సంతోష్ మాటలకి నాకేమీ ఏడుపు రాలేదు. అటువంటి వాటికి నా అశ్రులు ఇప్పుడు స్పందించవు. చిన్నప్పుడు చాలా ఏడ్చాను, బహుశా ఈ జీవితానికి సరిపడా. తరువాత ఏడుపు ఆపుకోవడానికి చాలా కష్టపడ్డాను. ఎంతో విలువైన ఉద్వేగాలు, స్పందనలు తప్ప మరేవీ కూడా కన్నీళ్లకి అర్హం కావని తెలుసుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. అంచేత మీ విలువ నిలబెట్టుకోమని నా ప్రియమైన కన్నీటి మిత్రుల్ని వేడుకున్నాను. ఇప్పుడిప్పుడే నా మాట వింటున్నాయి. అసలు దమయంతికి ఒక మచ్చ పెట్టడానికి, దాన్ని నాకు అంటించడానికి, మా మీద అసహ్యమో అనుగ్రహమో చూపించడానికి వీళ్ళెవరు? స్నేహని దేవుడు కేవలం నా కోసమే సృష్టించినట్టు నా క్లాస్మేట్ అయింది. ఆ తర్వాత నా కొలీగ్ అయింది. కలిసి ఒక అపార్ట్మెంట్ తీసుకుని నా ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అయిపోయింది. మా అన్నయ్య తర్వాత తనే ఆత్మబంధువు నాకు. ఆమె ఒక ఝురి. నా సుదీర్ఘ మౌనాన్ని కరిగించింది. ముడుచుకుపోయిన నన్ను కాస్త సాపు చేసింది. నవ్వడం నేర్పింది. నాకు పాడడం వచ్చని గుర్తు చేసింది. పుస్తకాలు చదవడం అలవాటు చేసింది. స్నేహ బ్యూటీషియన్కి బుర్రప్పగించి కూర్చుంది. నేను కూడా కళ్ళు మూసుకుని కూర్చున్నాను. నా మనోయవనికి మీద నలుపు తెలుపు జీవన దృశ్యాలు కదులుతున్నాయి. సౌందర్య వాళ్ళ ఇంట్లో సంగీత పాఠం అయిపోయి ఇంటికొచ్చిన ఆ అసుర సంధ్యవేళ ఇంకా వరండాలో దీపం వెలగడం లేదు. ముసిరీ ముసిరిన చీకట్లో నాన్న కోపంగా పేం కుర్చీలో కూర్చునున్నాడు. ఆయన చేతిలో ఒక కాగితం ఉంది. అన్నయ్య స్తంభానికి ఆనుకుని నిల్చుని ఏడుస్తున్నాడు. ఏమైందో అమ్మనడుదామని లోపలికెళ్ళాను. లోపల గదులన్నీ చీకటి, వంటిల్లు చీకటి. అమ్మెక్కడికెళ్ళింది నాన్న అంటే చెప్పలేదు.
చేతిలో కాగితాన్ని వీలైనన్ని ముక్కలు చేసి కుప్పపోసి అగ్గిపుల్ల వెలిగించాడు. అన్నయ్య నన్ను కౌగిలించుకుని ఏడిస్తే నేను ఏడ్చాను. అమ్మ ఎంతకీ రాలేదు. ఎవరూ అన్నం వండలేదు. మేము ఏడ్చేడ్చి పడుకున్నాం. తెల్లవారేసరికి వంటింట్లో అత్తయ్య ఉన్నది. ఆవిడంటే నాకిష్టం ఉండదు. మా అమ్మ ఎక్కడికి వెళ్ళింది అడిగాను. ఏట్లోకి అందావిడ. నన్ను స్కూల్కు వెళ్ళమని నాన్న కోప్పడ్డారు. నాన్నంటే భయం కనుక వెళ్ళాను. ఇంటికి వచ్చేసరికి అమ్ముంటే బాగుండును అనుకుంటూ వెళ్ళాను. అట్లా రెండు మూడు నాలుగు రోజులు. ఉహు, అమ్మ రాలేదు. నాకు జ్వరం వచ్చింది. అమ్మ స్పర్శ కోసం తప్పించాను. నిద్రలో ఏడ్చాను. మందుబిళ్ళలు ఇచ్చిన అత్తయ్య చేతిని విసిరి కొట్టాను. పది రోజులకి జ్వరం తగ్గింది. దువ్వించుకోక అట్టగట్టిన తలనిండా లుకలకలాడుతున్న పేలు. బాగా చీరుకుపోయే దువ్వెన తెచ్చి అత్తయ్య బరబరా దువ్వింది. తలంతా మంట. అత్తయ్య అమ్మ గురించి చెడ్డమాటలన్నీ మాట్లాడుతోంది, తిడుతోంది. కర్రబుచ్చుకుని ఆవిడ నెత్తిమీద గట్టిగా కొట్టి వెళ్ళగొడదాం అనిపించింది నాకు. మా ఇంట్లోంచి వెళ్ళిపో అని దువ్వెన లాక్కుని ఆవిడ చేతి మీద కసికొద్దీ గీరాను. ఎర్రటి చారలతోంచి నెత్తురొచ్చింది. ఆవిడ నన్ను కొడుతుందనుకున్నాను. నాన్నతో చెప్పి కొట్టిస్తుందనుకున్నాను. కానీ ఏమీ అనలేదు. కళ్ళు తుడుచుకుంటూ నన్ను దగ్గరికి తీసుకుని, నన్ను వెళ్ళిపోమంటే పోతాను, కానీ నేను వెళ్ళిపోతే ఇంట్లో ఆడదిక్కు కోసం మీ నాన్న ఇప్పుడే పెళ్లి చేసుకుంటాడు. ఆ వచ్చే ఆవిడ నీకిలా తలదువ్వదు, పేలు చూడదు. నువ్వు కసిరి కొట్టినా బతిమలాడి మందులు వేయదు. నువ్వు పసిపిల్లవి, నిండా పదేళ్ళు లేవు, నీకేమీ తెలీదు. ఒకటి మాత్రం నిజం, మీ అమ్మ ఇంక రాదు. మిమ్మల్ని వదిలేసి పోయింది. మీ నాన్న రమ్మంటేనే వచ్చాను నీకోసం అన్నది అత్తయ్య. అత్తయ్య కొడుకు కోడలు ఎక్కడో దూరంగా ఉంటారు. ఆవిడొక్కతి VIJAYAWADAలో ఉంటుంది. వాళ్లతో ఆవిడకు పడదు అని అనేది అమ్మ. అమ్మ నిజంగానే రానే రాదా అన్నయ్య అంటే అవునన్నాడు. నాకన్నా నాలుగేళ్లు పెద్దయినా నన్నెంతో సముదాయించేవాడు. అన్నం తినకపోతే బతిమలాడేవాడు. నెల రోజుల తర్వాత బట్టలు పుస్తకాలు సర్దుకుని హైదరాబాదులో ఒక హాస్టల్కి వెళ్ళిపోయాడు. నాన్న అత్తయ్య పంపించేశారు. మగపిల్లవాడు బాగా చదవాలట, ఇక్కడుంటే చదవలేట. అప్పుడు నాకెవరూ లేరని ఎంత ఏడ్చానో. నేను స్కూల్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి గంపెడాసతో సరాసరి వంటింట్లోకి పోతాను, అమ్మ వచ్చిందేమో అని. అమ్మ రాదు. ఏడుపొస్తుంది. అత్త ఇచ్చిన పాలు తాక్కుండా ఏడుస్తూ వెళ్ళిపోతాను. ముందు కోప్పడుతుంది, తరువాత బతిమలాడుతుంది. కళ్ళల్లో నీళ్ళొస్తాయి ఆవిడకి కూడా. ఆవిడని ఏడిపిస్తే నాకు బాగున్నట్టుగా ఉంటుంది. ఆవిడే అమ్మని వెళ్ళగొట్టిందని అప్పుడప్పుడు అనుమానం వస్తుంది. ఆవిడ కళ్ళల్లో నీళ్లు చూశాక బలవంతాన పాలు తాగేసి వరండాలో కూర్చుంటాను. సంగీతాన్ని పోవే అంటుంది అత్తయ్య. సంగీతం వద్దు, సౌందర్య వాళ్ళమ్మ మంచిది కాదు. అమ్మని గురించి అత్తయ్యలాగే మాట్లాడింది. ఆవిడ చెప్పే సంగీతం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు స్కూల్లో షటిల్ ఆడడం మానేశాను. క్వార్టర్లీ పరీక్షలో అన్ని సబ్జెక్టులు తప్పాను. నాన్నతో మాట్లాడడం తక్కువే. అయినా ఇప్పుడు ఆయన ఎవరితోనూ మాట్లాడడం లేదు. ప్రోగ్రెస్ కార్డు చూసిన రోజు నన్ను పిలిచాడు. కోప్పడకుండా కూర్చోమన్నాడు.
బాగా చదువుకుంటే ఎంత మంచిదో చెప్పాడు. ఎంత చదువుకుంటే అంత చదివిస్తాను అన్నాడు. అమ్మని మర్చిపోమన్నాడు. నేను ఆయన చేయి పట్టుకుని వెక్కులు పెట్టి ఏడ్చాను. ఆయనకు కూడా ఏడుపొచ్చినట్టుంది. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అత్తయ్య నా వీపు నిమిరింది, మంచినీళ్ళిచ్చింది. అయినా అమ్మని ఎలా మర్చిపోతాను? అన్నం తినేసి బయటికి పరిగెత్తే తొందరలో మూతి సరిగ్గా కడుక్కోకుండా అమ్మ పమిటకం కోసం వెతుక్కుంటాను. సౌందర్య ఇంటి నుంచి తెచ్చి గేటు పక్క నాటిన సెంటుమల్లె మొక్కకి మొదటి గుత్తి వస్తే గంతులేస్తూ గదిలోకి పోయి అమ్మని పిలుస్తాను. స్కూల్కి వెళ్లే షూస్ మాసిపోతే అమ్మ పాలిష్ పెడుతుందే అని వదిలేస్తాను. టీచర్ తిట్టినప్పుడు గుర్తొస్తుంది అమ్మ లేదని. అప్పుడు ఏడవకుండా ఉండడానికి చాలా కష్టపడతాను. అన్నయ్య అచ్చంగా నా పేరుతోనే ఒక ఉత్తరం రాశాడు. అక్కడ బావుంది అన్నాడు, మంచి స్నేహితులు దొరికారు అన్నాడు. అమ్మ కోసం ఏడుస్తూ కూర్చోకుండా నన్ను కూడా బాగా చదువుకోమన్నాడు. అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తానన్నాడు. ఒకరోజు మర్చిపోయి అత్తయ్య పమిట కుంకికి మూతి తుడిచాను. ఆవిడ వెనక్కి తిరిగి నా బుగ్గ మీద చిటికేసి నవ్వింది. ఆ వేసవిలో నాన్నకి ట్రాన్స్ఫర్ అయింది. అడిగి చేయించుకున్నాడని అత్తయ్య చెప్పింది. అక్కడ వాళ్ళకి నన్ను తల్లి లేని పిల్ల అని చెప్పింది. అంటే మా అమ్మ చచ్చిపోయిందని అర్థం అన్నమాట. బాగా కోపం వచ్చింది నాకు. మా అమ్మ చచ్చిపోలేదు, మళ్ళీ వస్తుంది, అట్లా చెప్పావంటే ఊరుకోను అని అత్తయ్యని తిట్టాను. అత్తయ్య నవ్వి ఊరుకుంది. అత్తయ్యకి నేనంటే జాలిట. జాలిపడే వాళ్లతో నేను మాట్లాడను. కొత్త స్కూల్ పిల్లలతో కూడా నాకు స్నేహం వద్దు. వాళ్ళు జాలిపడ్డారు, నాకు నచ్చలేదు. అసలు ఎవరి స్నేహం వద్దు. నేను బాగా చదువుకుంటాను, క్లాస్లో ముందుంటాను అనుకున్నాను. అలవాటైపోయింది, అలవాటైపోతోంది అమ్మ లేకుండా ఉండడం. కానీ మర్చిపోలేను కదా అమ్మని. అద్దం చూసుకున్నప్పుడల్లా గుర్తొస్తుంది కదా. నా వంకీల జుట్టు, నా కనుబొమ్మలు, నా ఒంటి రంగు అన్నీ అమ్మవే కదా. అసలు ఆ రోజు నేను స్కూల్కి వెళ్లకుండా ఉంటే అమ్మ వెళ్ళిపోయేది కాదేమో. గేట్లో నిలబడి చెయ్యి ఊపిన అమ్మ. అత్తయ్య, నేను, నాన్న కొత్త ఊరికి, కొత్త మనుషులకి, కొత్త స్కూల్కి అలవాటు పడుతూ ఉండగా నాన్న వారం రోజులు ఎక్కడికో వెళ్ళాడు. వెళ్ళబోతూ ఒక గొలుసు, ఒక జత గాజులు, అవి అమ్మవి, అత్తయ్య చేతికిచ్చి నా కోసం దాచమన్నాడు. ఆవిడెందుకో దిగులుగా కనిపించింది. ఊరి నుంచి నాన్నతో పాటు ఒక ఆవిడ కూడా వచ్చింది, పెద్ద సూట్ కేసుతో. ఆవిడని అమ్మ అనుకోమన్నాడు నాన్న. నేను చచ్చినా అనుకోనని నా మనసులో నిర్ణయం చేసుకున్నాను. అత్తయ్య బట్టలు సర్దుకుంటోంది ఒకరోజు. ఎక్కడికత్తయ్య అంటే మా ఇంటికి అంది. నేను ఆవిడ చుట్టుకుని నేను వస్తానని ఏడ్చాను. స్కూల్ పోతుంది వద్దన్నాడు నాన్న. అమ్మ కోసం అత్తయ్య కోసం బెంగపడి మళ్లీ జ్వరం తెచ్చుకున్నాను. చచ్చిపోదాం అనిపించింది. అత్తయ్య వచ్చి నన్ను తీసుకుపోయింది. నేను ఆవిడికి అంటుకుపోయాను. అత్తయ్య వచ్చి నన్ను స్కూల్లో చేర్చింది. అన్నం తిని చెయ్యి తుడుచుకోవడానికి తువ్వాలు అందుకోబోతుంటే పమిటి చెంగు చాపింది. కంచం తీసి సింక్లో ఇవ్వబోతే నేను లేనా అన్నది.
నా తలదువి జడవేయడానికి మెత్తగా ఉండే మంచి దువ్వెన కొనుక్కొచ్చింది. వారం వారం కుంకుడుకాయలతో తలంటు పోసింది. సినిమాకి తీసుకెళ్ళింది. తన పక్కలో పడుకోబెట్టుకుంది. అయినా నేను తలకు నూనె పెట్టాక తలంటికి అందకుండా అమ్మని ఇంటి చుట్టూ పరిగెత్తించినట్టు అత్తయ్యని పరిగెత్తించలేను. అన్నాని రమ్మంటే ఇగో ఇప్పుడే వస్తా అంటూ బయటికి పారిపోలేను. పాలు తాగిన గ్లాసు ముందు గదిలో కిటికీలో పడేసి అమ్మకి ఉత్తిత్తి కోపం తెప్పించినట్టు అత్తయ్యకి తెప్పించలేను. కోపం వస్తే మళ్ళీ నాన్న దగ్గరికి, అమ్మ అనుకోమన్న ఆవిడ దగ్గరికి పంపించేస్తుందేమో అనిపించి అత్తయ్య చెప్పినట్టు వింటాను. పీడకలు వచ్చినప్పుడో ఉరుములు వచ్చినప్పుడో కరెంటు పోయినప్పుడో ఆవిడ డొక్కలో దూరాలను దగ్గరగా జరగబోయి మళ్ళీ వెనక్కి జరుగుతాను. ఆవిడే దగ్గరకు లాక్కుంటుంది. అమ్మ అనుకోమని నాన్న తీసుకొచ్చిన ఆవిడ గుర్తొచ్చి అత్తయ్యకి మరింత దగ్గరగా జరుగుతాను. అమ్మ స్పర్శ లేకపోయినా అత్తయ్య స్పర్శ పర్వాలేదని అనిపిస్తుంది ఇప్పుడు. తల్లి లేని పిల్లని ఇంత బాగా ఎవరు చూస్తారమ్మా అనేవాళ్ళు అందరూ. నిజమే కదా అనుకునేదాన్ని. అత్తయ్యకి కోపం తెప్పించకూడదని అనేవాళ్ళు అందరూ. నిజమే కదా, స్కూలుకి పంపిస్తోంది, తన సొంత కూతుర్లా చూస్తోంది కదా, అత్తయ్య మంచిదే. అయితే మాత్రం అమ్మని ఎప్పుడూ తిడుతూ ఉంటుంది. అదే నాకు నచ్చదు. ఆ మాట అనకుండా అవతలికి పోవడం నేర్చుకున్నాను. స్కర్టు వెనక అంటిన నెత్తురు మరక చూసుకుని భయపడి ఇంటికి పరిగెత్తుకొచ్చి ఏడ్చేస్తున్నప్పుడు నవ్వేసి ఆ మరకేమిటో చెప్పి, నువ్వింక అలా చీటికి మాటికి ఏడవకూడదు, నువ్విప్పుడు పెద్దదానివి, నా బంగారు తల్లివి అని ఓదార్చి వేడుకలు చేసి కొత్త బట్టలు కొనిచ్చినా ఆమెలో మా అమ్మ కనిపించలేదు. కానీ అత్తయ్యకి నేనంటే ఇష్టం. ఆ ఇష్టం వల్లనే నేను బతికున్నాను, చదువుకుంటున్నాను. పర్వాలేదు, అత్తయ్య ఉంది నాకు అనిపించినప్పుడు నాకొక తమ్ముడు ఒక చెల్లి అని తీసుకొచ్చాడు నాన్న. అమ్మ అనుకోమన్నావిడ ఆవిడని అమ్మని, వాళ్ళని తమ్ముడు చెల్లి అని నేనెప్పటికీ అనుకోను అని అనేసుకున్నాను. ఆవిడ నాకు కొత్త బట్టలు తెచ్చింది, తల నిమిరింది. ఆవిడ నాకు సవతి తల్లి. సవతి తల్లులకి మేము ఇష్టం ఉండం అని చాలామంది చెప్పారు, అత్తయ్యతో సహా. అందుకని ఆవిడ నాకు కొత్త బట్టలు ఇచ్చినా తల నిమిరినా నాకు నచ్చలేదు. మరొక్కసారి మీ గొంతులతో ఆమెను పిలవండి. పిల్లల గొంతులు తల్లిని కదిలిస్తాయి. ఇలా అనండి, అమ్మా నువ్వు లేకుండా ఉండలేం, ఈ సముద్ర తరంగాలు మమ్మల్ని భయపెడుతున్నాయి అని పిలవండి అని తల్లి కోసం మరొక ప్రయత్నం చేస్తున్నారు మెర్మన్. మన సాగరగర్భ సామ్రాజ్యంలో స్వర్ణసింహాసనం మీద మహారాణిలా కూచుని తన ఒళ్ళో చిన్నదాన్ని కూర్చోబెట్టుకుని దాని తల దువ్వింది నిన్ననే కదా, అప్పుడే కదా చర్చి గంట మోగింది అని తలపోసుకుంటున్నాడు. అనురాధ టీచర్ ఏ పాఠం చెప్పినా అందులో లీనమైపోతుంది. తనే మెర్మన్ అయినట్టు, ఆ మానవకత తననే వదిలేసి వెళ్ళినట్టు గద్గద స్వరంతో చెబుతోంది. తండ్రిని పిల్లలను వదిలి వెళ్ళిన ఆమెను గురించి మెర్మన్ అనే మాటలు.
Here came a mortal, but faithless was she. నేను వింటున్నాను. నా చెంపలు తడిసిపోతున్నాయి. పాఠం చివరికి వచ్చింది. There dwells a loved one, but cruel is she. Teacher చెబుతూ ఉండగా బెల్ మోగింది. నేను పుస్తకాలు పట్టుకుని ఒక్క అంగలో బయటపడి పరిగెత్తుకుంటూ ఇంటికొచ్చాను. But cruel is she. అవును, క్రూయల్ is she. అత్తయ్యతో వచ్చేటప్పుడు తెచ్చుకున్న అమ్మ ఫోటోని కోపంగా నేలకేసి కొట్టాను. మళ్ళీ ఆ కాగితం తీసుకెళ్లి లామినేషన్ చేయించి తీసుకొచ్చాను, పగలగొట్టే వీలు లేకుండా. కానీ దాన్ని పెట్టెడుగున పడేశాను. బాగా ఏడ్చాను. Cruel is she. అన్నయ్య అంత నిబ్బరంగా ఎలా ఉంటాడు? నేను ఆమె కోసం ఏడ్చాను. ఆమె నా నీడ. కాసేపు పొడుగ్గా, కాసేపు పొట్టిగా, కాసేపు అసలే లేనట్లుగా నన్ను వెంటాడే నీడ. ఆమె నా తల్లి. నన్ను తల్లి లేని పిల్లని చేసిన తల్లి, నా బాల్యాన్ని కన్నీటి సముద్రం చేసిన తల్లి. దమయంతమ్మ ఎక్కడికి వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిందో కొంచెం కొంచెం అర్థమవుతున్నప్పుడు అన్నయ్యకి రాశాను. అమ్మకి మన మీద కన్నా ఆ వ్యక్తి మీదే ఎక్కువ ప్రేమ. మనని అసలు ప్రేమించలేదా? పోనీ మన్ని కూడా తీసుకుపోకూడదు అని. అన్నయ్య ఇలా జవాబిచ్చాడు. అమ్మ అనుకోమన్నావిడిని చచ్చినా అనుకోని చెప్తావు కదా, మరి నాన్న అనుకోమన్నాయనని నాన్న అనుకోగలవా? ఎక్కడున్నా మనకి ఉండేది ఒక్క మనిషే కదా. మరొక ఆలోచన పెట్టుకోక బాగా చదువుకో. నా కాళ్ళ చుట్టుకు నువ్వు ఏడ్చిన రోజు నిన్ను తీసుకొస్తూ ఇంతకాలం ఉంచుకుంటాననుకోలేదు. మనిద్దరం ఇట్లా అతుక్కుపోయాం. ఇంట్లో తిరిగే ఆడపిల్ల ఎంత జీవమిస్తుందో నాకు అర్థమైంది. నిన్ను తెచ్చినందుకు నా మాట దక్కించి ఇంత దానివయ్యావు. వెళ్ళి మీ నాన్నకు కనపడి ఆశీర్వాదం తీసుకుని వచ్చి ఉద్యోగంలో చేరు. వాడు నీ తండ్రి. ఆ పిల్లలకేమైనా కొనుక్కునేళ్ళు, ఆవిడికి మీ నాన్నకి బట్టలు అని నన్ను నాన్న దగ్గరికి పంపింది అత్తయ్య. అప్పుడు అడిగాను ఆయన్ని ఆఖరిసారి, అమ్మ ఎందుకు వెళ్ళిపోయింది నాన్న? నువ్వు ఆమెను సరిగ్గా చూసుకోలేదా? ఆమె రాసిపెట్టిన ఉత్తరం ఎందుకు చించేశావు? అది ఉంటే మాకు తెలిసేది కదా. నా వయసు నాకు కాస్త ధైర్యం ఇస్తే ఆయన వయస్సు ఆయన కాస్త మెత్తబడిచినట్టుంది. చుట్టూ చూసి నన్ను అమ్మ అనుకోమన్నా ఆమె అక్కడ లేదని ఖాయపరుచుకుని, నేను భూలోకపు మనిషినమ్మా, ఆమె ఊర్ధ్వలోకపు మనిషి, అందుకే ఈ లోకంలో ఉండలేక వెళ్ళిపోయింది, అంతకన్నా చెప్పడానికేం లేదు అన్నాడు. ఒక ఊర్ధ్వలోకపు మనిషి ఆమెను అవో హుజూర్ తుమ్కో సితారో మే లేలేలు అని నక్షత్ర వీధిలోకి నడిపించుకుని పోయాడు. అక్కడైనా ఆమె కోరుకున్న ప్రేమ పొందిందా? ఎట్లా తెలుస్తుంది నాకు? చదువుతున్న పుస్తకంలో లీలం కాలేనప్పుడు, నిద్ర నాతో చెలగాటమాడేటప్పుడు సరిగ్గా అప్పుడే అట్లాంటిక్ తీరం నుంచి అన్నయ్య పిలుస్తాడు. నాతో ఎప్పుడు మాట్లాడాలో వాడికి తెలుసు. విశేషాలేమిట్రా అమ్మడు అన్నాడు.
నేను దమయంతి కూతుర్నైనప్పటికీ పెద్దవాళ్ళని కన్విన్స్ చేసి నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు ఒకానొక సంతోష్ ఫ్రమ్ సామర్లకోట. అఫ్కోర్స్ నా ప్రవర్తన గురించి విచారించుకుని వచ్చాడనుకో అని చెప్పాను. ఇంకేం, అనుగ్రహించుంటాడు కదా, శుభం. నీ మొహాన పెళ్లిబొట్టుతో పాటు ఒక తల్లి మచ్చ కూడా పెట్టేసి ఆ మచ్చని ఎలా ఉపయోగించుకోవాలో తెలిసినవాడు నువ్వు. నీ జీవితాంతం అతనికి కృతజ్ఞతాబద్ధురాలివై ఉంటావు. ఎప్పుడైనా నీ చదువు, నీ తెలివి, నీ ఉద్యోగం గుర్తొచ్చి నువ్వు ఎగిరిపడితే ఆ తల్లి మచ్చ ఒక పేపర్ వెయిట్లాగా పనిచేస్తుంది అని నవ్వాడు. నేను మళ్ళీ మొదటికొచ్చాను. అమ్మ మనని ఎట్లా మర్చిపోయిందన్నయ్యా అంటూ. వాడినట్లా అడిగి కాస్త తత్వబోధ చేయించుకోవడం బాగుంటుంది నాకు. నా అరిగిపోయిన ప్రశ్న, వాడి ఎప్పటి జవాబు, నిబ్బరంతో నిండిన వాడి కంఠం. మర్చిపోయిందని ఎందుకు అనుకుంటావు? మనలాగే తను గుర్తు చేసుకుంటూ ఉండొచ్చు కదా. తన జీవితాన్ని మలుచుకునే హక్కు ఆవిడికి ఉంది కదా అమ్మడు. మన కోసం ఆమెకి అలవిమాలిన త్యాగాలు అంటకట్టకూడదు కదా. ఆమె ఎందుకు ఏ పరిస్థితుల్లో మనని వదిలి వెళ్ళింది మనకి ఎప్పటికీ తెలియదు, ఆమె చెప్తే తప్ప. ఇంక వదిలే, ఎక్కడున్నా ఆమె బాగుండాలి అని అనుకో. మరి నేను అనుభవించిన క్షోభ మాట ఏమిటి? బహుశా మన దగ్గరే ఉండుంటే ఆమె అనుభవించవలసిన క్షోభ మాట ఏమిటి? నా దగ్గర జవాబు లేదు. ఆమె దగ్గర ఏం జవాబుందో. విన్నారు కదండి పి సత్యవతి గారి కథ దమయంతి కూతురు. ఈ కథ ఆదివారం ఆంధ్రజ్యోతి తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల పన్నెండులో ప్రచురించబడింది. సత్యవతి కథలు విశాలాంధ్ర ప్రచురణ పుస్తకం నుండి సేకరించాం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.